హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా మన వచ్చిన తెల్ల జుట్టుని నల్లగా మార్చే ఒక ప్రక్రియ చెప్పబోతున్నాను. ఒక మొక్క ఆకుపసరు, అదేవిధంగా ఒక చెట్టు పువ్వుల, ఈ రెండిటితోని మన పూర్వం మనకు ఏదైతే మన కొన్ని ఆచారాలు నేర్పారో మన పూర్వీకులు, ఆ పద్ధతిని ఎలా చేసేవారు, ఇది ఇప్పటికీ నడుస్తుందండి. కాకపోతే ఇదే ప్రక్రియని కొంతమంది వేరే తీరుగా చెప్తున్నారండి, ఇది పద్ధతి కాదు. ఆ ఏరే తీరుగా ఏంటో నేను చెప్తానండి, అసలైన పద్ధతి అది కాదు. కొన కొంతమంది పెద్దలు కూడా చెప్తున్నారండి, అది నేను విన్నాను. మహానుభావులు అంటే మన ఆయుర్వేద గురించి, మన అంటే చెట్ల గురించి, పలానా ఏ చెట్టు వాడితే ఏ మొక్క వాడితే ఎలా ఉంటుందని చెప్పే వాళ్ళందరూ, వాళ్ళు నేను కొన్ని చూశానండి. ఆ మంచి రిజల్ట్ రావాలి, వాళ్ళు చెప్పేది బ్రహ్మాండమే. కాకపోతే ఒక చిన్న మిస్టేక్ అనేది ఉందండి. అది ఆ మిస్టేక్ ఏందో మీకు చెప్తానండి. అవి చెప్పిన తర్వాత ఒకసారి వాళ్ళు ప్రయత్నం, వాళ్ళు చెప్పింది ప్రయత్నం చేయండి, నేను చెప్పింది ప్రయత్నం చేయండి, మీకు ఏది తొందరగా రిజల్ట్ వస్తుంది, అదేవిధంగా మీకు ఫ్యూచర్లో కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ రాకుండా ఉండడానికి ఏది బెస్టో మీకు మీకే తెలిసిపోద్ది అనమాట. ఓకే, నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి వీడియో కింద సబ్స్క్రైబ్ అని కనిపిస్తే మాత్రం బటన్ నొక్కండి. సబ్స్క్రైబ్ అని ఉంటే మాత్రం లాస్ట్లో డి ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ బటన్ నొక్కకండి. సో అదేవిధంగా జాయిన్ బటను, అదేవిధంగా బెల్ బటన్ కనిపిస్తే సబ్స్క్రైబ్ పక్కన మీరు సబ్స్క్రైబ్ అని నొక్కకండి. ఎందుకంటే అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కొంతమంది, నేను సబ్స్క్రైబ్ బటన్ నొక్కగాని చెప్పంగానే. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో మీరు ఎక్కువ మోతాదులో సపోర్ట్ ఇస్తే నాలాంటి వారు మంచి మంచి చెట్ల గురించి, అంటే నాకు కొన్ని నేను అన్నీ నాకు పర్ఫెక్ట్ తెలుసు అని చెప్పట్లేను. మన పెద్దలు కొన్ని కొంతమంది చెప్పినవన్నీ నాకు తెలుసు, నేను కొన్ని చూశాను కూడా, అవి అన్నీ గేదర్ చేసుకుంటూ అదేవిధంగా వాటి గురించి తెలుసుకుంటూ మిమ్మల్ని చెప్పడానికి నేను ముందుకు వస్తున్నాను. అదే చెట్ల గురించి అండి. ఈ ప్రకృతిలో ఫ్రీగా మనకు ఎన్నో చెట్లు ఉన్నాయి. అవి మనకు వాటికి సరిపడా మనకు తెలిసి ఉంటే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది. ఇది ఖచ్చితంగా అండి, మీరు ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంచుకుంటారు. కాకపోతే ఈ చెట్ల గురించి పర్ఫెక్ట్గా తెలిసి ఉండాలి, ఎంత మోతాదులో ఉండాలి, ఎంత మోతాదులో వాడాలి అనేది ఇది చాలా ముఖ్యం. ఎన్ని రోజులు వాడాలి అనేసి చాలా ముఖ్యం అండి ఇది. ఇప్పుడు నేను కూడా ఇప్పుడు ఈరోజు చాలా మంది పెద్దలు చెప్పినట్టు నేను అన్నీ చెప్పుకుంటూ వెళ్ళిపోతాను, కానీ ఇప్పుడు అందరూ అలాగనే చెప్తారు. కానీ పద్దే వాడే పద్ధతి అనేది చాలా ముఖ్యం అండి. ఈ చెట్లలో అసలు అసలైన పద్ధతి అదే. ఏదైనా చిన్న మిస్టేక్ అయిందనుకోండి, ఆ పద్ధతి అనేది మొత్తానికే రిజల్ట్ అనేది రాదన్నమాట. సో కొంతమంది ఆ మిస్టేక్ చేస్తున్నారు కాబట్టి రిజల్ట్ అనేది కొంతమందికి రావట్లేదు. కాబట్టి చెట్ల గురించి చెట్ల గురించి ఆ రిజల్ట్ అనేది తొందరగా రాదనేసి కొంతమంది అనుకుంటారండి. కానీ తొందరగా రాదు, వస్తే మాత్రం పర్ఫెక్ట్గా లైఫ్ లాంగ్ ఉంటుందండి. ఓకే, సో ఇంకా కొంతమంది మన పెద్దలు మన పెద్దలు మన పెద్దలు మన పెద్ద మన పెద్దలు చెప్పిందే మనకు ఆచారం. కానీ ఎవరో కోన్ కిస గొట్టంగాడు ఎవడో ఏరే దేశాలు చెప్పిన వాళ్ళు కాదండి. మన పెద్దలు ఏదైతే చెప్పారో వాటిని నడుచుకుంటూ వెళ్ళిపోతే మన పెద్దల జీవితం అంటే ఎలా ఉండదో మీకు తెలుసా? ఒకసారి మీకు ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం వెనక్కి వెళ్ళి చూస్తే మీకు తెలుసుద్ది అన్నమాట, ఎవరైతే బ్యాడ్ కామెంట్ చేస్తారో. ఇంకో కొంతమంది చెప్తున్నారండి, నేను ఒక చెట్టు గురించి మొన్న చెప్పాను కదా, కసివింద చెట్టు అనేసి. ఆ చెట్టు రెండు రకాలు ఉంటాయండి. నేను వాళ్ళు చెప్పింది కరెక్టే, దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకంటే నేను రెండో రకం చెట్టు అనేది చూపించాను, ఆ చెట్టు అక్కడ లేదు కాబట్టి. సో రెండో రకం చెట్టు చూపించాను. సో మొదటి రకం అనేసి ఏరే తీరుగా ఉంటుందండి. నేను వీలైతే ముందు ముందు వీడియోలు మీకు చూపిస్తాను అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను మీ జుట్టు అదేవిధంగా ఆ మొక్కతో రెండు లాభాలు ఉంటాయి మెయిన్గా. ఒకటి, మీ జుట్టు మీ చేతిలో ఉంటుంది. అంటే ఇప్పటి కాలంలో మనుషులకి ఎలా ఉంటుందంటే, జుట్టు తెల్లబడితే వయసు అయిపోయింది, ఇక మన పని పోయింది అనేసి కొంతమంది అనుకుంటారు. నాకు ఎప్పుడు నల్లగానే ఉండాలనేది ప్రయత్నం. ప్రతి ఒక్కరూ రకరకాలుగా ఏదో ప్రయత్నం చేస్తూనే ఉంటున్నారు ఆ తెల్ల జుట్టును నల్లగా మార్చుకోవడానికి. ఇక ఏదేదో పెడుతున్నారు ఇవన్నీ ఎందుకు మనకు, కానీ అది కొన్ని రోజులకే మళ్ళీ తెల్లగా అయిపోతుంది, మళ్ళీ అదే ప్రక్రియ అనేది సేమ్ అవుతుందండి. కాకపోతే దీంట్లో ఒక మిరాకిల్ అనేసి ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఇది హిందీలో కూడా చాలా ఫేమస్ అనేది ఉంటుంది. సో మీరు తెలుసుకుంటే మీకే అర్థమవుతుందండి. సో ఓకేనా, నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. ఇప్పుడు నేను బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి రెండు విధాల పద్ధతి ఏంటో మీకు చెప్తాను. మన పెద్దలు అంటే ఈ ఆయుర్వేద గురించి చెప్పేవాళ్ళు ఏ మిస్టేక్ చెప్పారో కూడా మీకు తెలిసిపోద్ది అన్నమాట. ఇది కరెక్టా కాదా అనేసి మీకు తెలిసిపోద్ది. ఒకవేళ వాళ్ళు చెప్పింది యూజ్ చేయొచ్చు, నేను చెప్పింది యూజ్ చేయొచ్చు. నేను చెప్పింది కరెక్ట్ అని నేను చెప్పట్లేను. సో మీరు నమ్ముతారు, అంటే మీరు చూసేవాళ్ళు ఆచరించే వాళ్ళు కరెక్ట్ పద్ధతి ఏందో మీరు నిర్ణయిస్తారనమాట. సో ఎవరు కరెక్ట్ పద్ధతి అనేసి. ఓకేనా, ఇప్పుడు బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి నేను చూపిస్తాను అనమాట. ఆ మొక్కలు అదేవిధంగా కొన్ని కొన్ని నేను తీసుకొచ్చాను, అన్నీ చూపిస్తాను. వీడియో చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. అలాంటి వారికి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోలు అందించడానికి నేను ప్రయత్నం చేస్తాను. సో మీకు మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మొన్న వీడియోలు కూడా చెప్పానండి. కొంతమంది మంచి మంచి సెటప్లు వేసుకొని మంచి మంచి డ్రెస్సులు అవి వేసుకొని వాళ్ళు చాలా బ్రహ్మాండంగా వీడియోలు అయితే చేసుకుంటారు, మంచి వేసీలో ఫ్యాన్లో కూర్చొని. కానీ మాలాంటి వారు ఇలాంటి చెట్ల గురించి చెప్పే వాళ్ళకి ఆ పద్ధతి ఉండదండి. ఎక్కడికో బురదలలో బుట్టలలో రావాలి, చెట్లు చేనల్లో రావాలి, పురుగు బుసి ఏమి చెట్టు మనం పట్టించుకోకుండా రావాలి. ప్రతి ఒక్క చెట్టు గురించి ప్రతి ఒక్క మనిషికి తెలియాలి, వచ్చే జనరేషన్ కూడా తెలియాలి అని ఒక తాపత్రయం చేస్తున్నాం కాబట్టి సో మీరు కొంచెమైనా భాగస్వాములై అలాంటి వారికి మీరు సపోర్ట్ చేయాలి. ఎవరెవరో పిచ్చి పిచ్చిలు పాటలు రాసే వాళ్ళకి, పిచ్చి పిచ్చి పాటలు వచ్చే వాళ్ళకి ఐదు వందలు ఆరు వందల మిలియన్ల దాకా వెళ్ళిపోతుంది. కానీ మంచిగా చేసే వాళ్ళకి ఎప్పుడు రాదండి. నేను కొన్ని అవి కూడా చూస్తున్నాను, ఇవన్నీ ఎందుకులే సోదులే, కానీ ఈ ఏరియా వాళ్ళ టాపిక్ ఎక్కడికో వెళ్ళిపోద్ది. అరే నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, నీ తీసుకున్న తాళం ఏమిట్రా, తగదిమి తగదిమని మీరు కామెంట్ చేస్తారు. ఇక అన్నీ బాగుండదు. బ్యాక్ కెమెరా యూజ్ చేస్తానండి. చూడండి, ఇప్పుడు నేను చూపించబోయే మొక్క ఇందులో కూడా రెండు రకాలు ఉంటాయి. నేను ముందే చెప్పాలి, ఆ రోజు నేను ఒక వీడియో అంటే కసివింద చెట్టు, కాసివింద చెట్టు, కసివింద కాదు కానీ కాసివింద చెట్టు అనేసి అంటూ ఉంటారు. అంటే ఒత్తులు పొల్లులు మర్చిపోయినా కూడా మన వాళ్ళు తప్పు పడతారన్నమాట. అయితే ఇప్పుడు నేను చూపించే వాటిలో కూడా రెండు రకాలు ఉంటాయండి, అంటే రెండు వేరియేషన్ ఉంటాయి. ఆ రెండు వేరియేషన్ చూపించిన తర్వాత మీకు అర్థమైపోద్ది అనమాట. సో నేను ముందే చెప్తున్నాను, వీడియోని చివరి దాకా చూడండి. మీకు రెండు లాభాలు ఉంటాయండి. ఒకటి, మీ తెల్ల జుట్టుని నల్లగా మార్చుకోవచ్చు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, చాలా సింపుల్ అయిన పద్ధతి, ఒకసారి చేసుకుంటే మీకు లైఫ్ లాంగ్ వస్తుంది అన్నమాట. ఇంకొకటి, మీకు లోపల నుంచి కూడా చాలా బ్రహ్మాండంగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో అందులో కూడా మీరు పర్ఫెక్ట్గా రావచ్చు. ఇది మీకు రెండు విధాలుగా పనికి వస్తుంది అన్నమాట. చూడండి, ఇది ఇగో చూడండి, ఫస్ట్ మీకు ఈ ఈ పువ్వులు చూపిస్తున్నాను చూడండి. మీకు నేను ఈ క్లియర్గా కనిపిస్తుందా? కనిపిస్తుంది చూడండి. దీని పువ్వులు చూడండి ఫస్ట్ మీరు ఈ పువ్వు చూడండి. ఓకే, ఇది గుంత గరగర ఆకు మొక్క. ఓకేనా? దీని గురించి ఎంతోమంది పెద్దలు చెప్తున్నారు, మీరు చాలామంది చూసి ఉంటారు, షార్ట్ వీడియోలో కానీ లాంగ్ వీడియోలో కానీ చాలామంది చెప్పిందే మీరు చెప్పొచ్చు, వాళ్ళే చూసి మీరు చెప్పొచ్చు అనేసి అనుకోవచ్చు. లేదండి, మీరు ఒక్కసారి వీడియోని చివరి దాకా చూస్తే పెద్దలు చెప్పినట్టు నేను చెప్పానా లేదా, అది కరెక్టా కాదా అనేసి మీకు తెలిసిపోద్ది అనమాట. కసివింద చెట్టుని మనం గుర్తుపట్టడం చాలా కష్టం అండి. ఓకే, కసివింద చెట్టుని మనం గుర్తుపట్టడం చాలా కష్టం. ఇందులో రెండు వేరియేషన్లు ఉంటాయండి చూడండి. ఇగో దీ మీకు అది అది కూడా చూపిస్తాను అనమాట. సో ఇక ఇక్కడ చూడండి, ఇక ఈ ఈ పంట పొలాల్లో బాగా ఉంటాయండి. ఇక్కడ అంటే మన ఇలాంటి పొలం గట్ల పైన చూడండి, ఇది ఓ ఈ కసివింద చెట్టు అనేసి ఇది ఇగో ఇలా దీని పువ్వుల్ని మనం గుర్తుపట్టవచ్చు. సేమ్ రెండో రకం కూడా చూపిస్తానండి. ఇది గుంత గరగర చెట్టు మొక్క ఒక ఆకులు, ఇగో ఈ ఆకులు చూడండి ఇలా ఉంటాయన్నమాట. ఓకే, ఈ ఆకులు అనేసి ఇలా ఉంటాయి. ఈ చెట్టును కూడా మీరు చూడండి ఒకసారి మొక్కని, ఇగో ఇలా ఉంటుందన్నమాట. ఒకసారి దీని వేరు కూడా మనకు పనికి వస్తుంది కాబట్టి చూడండి, ఇగో ఇలా. ఇగో చూడండి, ఇది పొలం. ఓకేనా? ఈ పొలం చుట్టూ ఇక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే అన్నీ ఉంటాయి. అదేవిధంగా మన కాలువ గట్టులో కూడా ఉంటాయండి. కాలువ పక్కమ్మటి, ఏదైనా చెరువు పక్కమ్మటి, ఇలా చాలా విధిగా అనేసి ఉండడం జరుగుతుంది ఈ గుంత గరగర ఆకు అనేసి. ఓకేనా? అయితేనండి ఇప్పుడు మన తెల్ల జుట్టు మార్చుకోవడానికి మీకు నేను చెప్పేది ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే అంతను అందరూ చెప్పినట్టే మీరు చెప్తున్నారు కదా అనుకోవచ్చు. ఈ చెట్టు గురించి మాత్రం అందరూ చెప్పినట్టే చెప్ప ఉంటుంది. ఎందుకంటే ఎందుకంటే ఇది మార్చే పద్ధతి ఎవరి తరం కాదండి, ఇది ఎవరి తరం కాదు మార్చడానికి. ఓకేనా? ఈ గుంత గరగర ఆకు ఉంది చూసారా, ఇవి తీసుకోవాలండి. తీసుకొచ్చి దీన్ని దీన్ని పసరు అనేసి మీరు తీసుకోవాలి. ఒక గ్లాసులో కానీ ఒక చాయ్ గ్లాసు నిండా తీసుకోవచ్చు. ఓకేనా? అలా తీసుకున్న తర్వాత మీరు పక్కన పెట్టేయండి. ఈ గుంత గరగర ఆకు కొన్ని తీసుకొచ్చి ఒక చాయ్ గ్లాసుల నిండా మీరు దీన్ని పసరు అనేది తీసుకోండి. ఈ గుంత గరగర ఆకు పసరు అనేది తీసుకోండి మీరు, ఓకేనా. తీసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టేయండి. ఇంకొకటి మీకు చూపిస్తాను, నేను లాస్ట్లో మీకు వేరియేషన్ చూపిస్తాను అన్నమాట. అంటే దీని పక్కనే ఇంకొక చెట్టు అనేది ఉంటుంది, దాన్ని మనం ఎలా మనం ఈ రెండింటిని మనం ఎలా ఏరు పట్టాలి అనేసి, ఓకేనా. సో దీన్ని మొత్తం పరిహారం మొత్తం నేను తర్వాత చెప్తాను. ఇంకొక చెట్టు అనేసి మనం చూపిస్తానన్నమాట, చెప్తానన్నమాట. ఇందులో రెండు రకాలు ఉంటాయి కదా అది. అయితే ఈ గుంతగరగర ఆకు పసరు మీరు తీసుకొని ఒక చాయ్ గ్లాసు నిండా తీసుకొని ఒక పక్కన పెట్టేయండి. పక్కన పెట్టుకున్న తర్వాత దీన్ని మనం ఇక్కడ పెట్టేద్దాం. ఈ ఈ గుంతగరగర ఆకు ఇక్కడ పెట్టేద్దాం అన్నమాట, ఇక్కడ పెట్టేద్దాం. ఇంకొకటి నేను తీసుకొచ్చాను అన్నమాట ఫ్రెండ్స్. నేను ఎందుకంటే మన మన ఇంటి దగ్గర మనం చేయలేము కదా. అరే ఇంకో ఇది చాలా మందికి తెలుసండి, ఇది మందారం చెట్టు పువ్వులు. మందారం చెట్టు పువ్వులు ఒక్కసారి మీరు మంచి అబ్జర్వ్ చేసి వినండి, మీకు లైఫ్ లాంగ్ మీ తెల్ల జుట్టు అనేసి ఎవరికైతే ఉంటుందో నల్ల జుట్టు, నేను చెప్పే విధంగా ట్రై చేస్తే కనీసం ఒక యాభై అరవై శాతం అయినా మీలో రిజల్ట్ అనేది పక్కా వస్తుంది. ఇంకొకటి చెప్తాను లాస్ట్లో, ఇది పైనుంచి అప్లై చేయడం మాత్రమే, ఓకేనా. పైనుంచి అప్లై చేయడం మాత్రమే, లోపల నుంచి కూడా దీని ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అలా చేస్తేనే రెండు విధాలుగా రెండు విధాలుగా చేస్తేనే మన తెల్ల జుట్టు అనేసి నల్లగా మారడం జరుగుతుంది. ఇక మనకు వయసు అయిపోయిన తర్వాత వచ్చే జుట్టు ఉంటుంది చూసారా, దాన్ని మనం ఎవ్వరూ నల్ల జుట్టుగా మార్చే అవకాశం ఎవ్వరి వల్ల కాదండి. కాకపోతే కొంతమంది ఒక నలభై ముప్పై సంవత్సరాలు, అదేవిధంగా కొంతమందికి పుట్టుకతో పుట్టుకతో అయితే వంశపారంపర్యంగా వస్తాయి చూసారా, వాళ్ళకి అటువంటి వాళ్ళకి మనం చేయగలుగుతాం. అయితే ఇది మందారం పువ్వులు ఒక ఐదారు తీసుకోండి మీరు. ఇలాంటి మందారం పువ్వులు ఐదారు తీసుకొని ఒక గిన్నె ఒక కళాయి తీసుకొని ఆ కళాయిలో ఏదైతే ఒక పది గల్లా కూడా తీసుకోండి, పర్వాలేదు. మీరు ఎంత నూనె వస్తే ఆ నూనె మీరు పక్కన పెట్టుకోవచ్చు. అయితే ఈ మందారం పువ్వులు ఒక పది గల్ల తీసుకొని ఒక కళాయిలో మీరు బాగా ఉడికించాలండి. ఎంత అంటే బాగా మాడిపోయి అందులో ఉన్న నూనె అనేది బయటికి రావాలి. ఈ మందారం పువ్వులు ఉంటాయి చూసారా, ఈ మందారం పువ్వులో నూనె అనేది ఉంటుందండి. మన పెద్దలు నేను ఈ గుంతగరగర చె మొక్క గురించి ఆకుల గురించి శాశ్వత పరిష్కారం చెప్పారు. కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే వేరేదన్నమాట. ఈ మందారం పువ్వు నూనె అనేది చెప్పలేదు, ఆవు నూనె, ఆవు నూనె తెలుసు కదా, అది వాడమని చెప్తున్నారు. కొంతమంది కొబ్బరి నూనె వాడమని చెప్తున్నారు. అది కాదండి, నేను చెప్పేది మందారం పువ్వు నూనె. ఇది గుర్తుపెట్టుకోండి మీరు, ఈ రెండు విధాలుగా ప్రయత్నం చేయండి, ఓకేనా. అయితే ఈ మందారం పువ్వు మీరు బాగా కాల్చాలి. ఒక కళాయిలో బాగా కాల్చిన తర్వాత నూనె అనేది ఆటోమేటిక్గా వస్తుంది అన్నమాట, ఓకేనా. మీరు ఎక్కువగా కావాలనుకుంటే మాత్రం ఒక ఇరవై గల్ల పువ్వులు కూడా వేసుకోవచ్చు. ఈ మందారం పువ్వులు ఒక ఇరవై దాకా వేసుకొని బాగా కళాయిలో బాగా కాల్చాలి. కాల్చిన తర్వాత నూనె అనేది బయటకు వస్తుంది. ఆ నూనెని మీరు వడబోసుకొని ఇంకొక చాయ్ గ్లాసులో మీరు పక్కన పెట్టుకొని, ఓకేనా. అదేవిధంగా ఇప్పుడు ఈ మందారం పువ్వుల నూనెని ఒక పక్కన పెట్టుకున్నారు. అదేవిధంగా ఈ గుంతగరగర ఆకు పసరు కూడా ఒక పక్కన పెట్టుకున్నారు కదా. ఈ రెండు చాయ్ గ్లాసులో మీరు నింపుకోండి. నింపుకున్న తర్వాత మళ్ళీ వాటిని ఏం చేయాలంటే ఇంకొక కళాయి తీసుకోండి మీరు, ఓకేనా. ఇంకొక కళాయి గిన్నె తీసుకొని ఈ గుంతగరగర ఆకు పసరు, అదేవిధంగా ఏదైతే ఈ నూనె ఉందో మన ఈ మందారం పువ్వు నూనె తీశారు కదా, ఈ రెండింటిని మిక్స్ చేసి బాగా ఉడికించాలి. ఎలానంటేనండి, ఒక రెండు చాయ్ గ్లాసుడు మీరు పోసారనుకోండి, ఈ రెండు కలిపి ఒకే చాయ్ గ్లాసుడు అయ్యేదాకా మరిగించాలి. మీకు బాగా అబ్జర్వ్ చేసుకోండి మీరు. అలా చేసిన తర్వాత ఒక గ్లాసుడు, ఒక చాయ్ గ్లాసుడు అయిన దాకా మీరు మరిగించిన తర్వాత మీకు నల్లటి ఒక ఆ పేస్ట్ లాగా తయారైపోద్ది అనమాట. బాని దాన్ని మీరు బాగా మిక్స్ చేసినట్లయితే నల్లటి పేస్ట్ లాగా ఒక ఆ క్రీమ్ ఒక పేస్ట్ అనేది తయారైపోద్ది. ఆ పేస్ట్ని మీరు మీ తెల్ల జుట్టు ఎక్కడైతే ఉంటుందో, అంటే ప్రతి ఒక్కరికి తల మీదనే ఉందనుకోండి, ఇంకా కొంతమంది ఉంటారు చూసారా, చెప్పుకోద్దులు కానీ, ఇగో మీకు తెల్ల జుట్టు ఉన్న కాడ గడ్డానికి, మీసానికి, తలకి ఎక్కడన్నా సరే తెల్ల జుట్టు ఉన్న కాడ మీరు నైటు పెట్టుకోవాలి. పడుకునే సమయానికి దాన్ని అప్లై చేసుకుని మన షాంపూ కనుక పెట్టుకున్నట్లు పెట్టుకోండి. పెట్టుకొని మీరు పడుకొని తెల్లారి శుభ్రంగా మీరు స్నానం చేయాలి. ఇలా మీరు ఒక నలభై రోజులు కనుక చేశారనుకోండి, ఒక రెండు వాషింగ్ అంటే రెండు సార్లు చేసినప్పుడే మీకు మార్పు అనేది కలుగుతుంది. ఫస్ట్లోనే మీకు కలుగుతుందండి. అంటే ఫస్ట్లోనే రిజల్ట్ అనేది కొంచెమైనా నలుపు అనేది, మీ జుట్టు నలుపు అనేది వచ్చిందనుకోండి, మీకు ఖచ్చితంగా మన జుట్టు నల్లగా మారే అవకాశాలు ఉన్నాయా లేవా అనేది తెలిసిపోద్ది అనమాట. ఓకేనా. ఈ రకంగా మీరు కనుక ఈ రెండింటినే మాత్రమే తీసుకోండి. మీరు ఏ పెద్దలు ఏం చెప్తున్నారంటే ఆవ నూనె, అదేవిధంగా కొబ్బరి నూనె, ఇవి గుంతగరగర ఆకు పసర్లో ఆవు నూనె కానీ లేదా మన కొబ్బరి నూనె వేసి మరిగించి ఆ నల్లటి పేస్ట్ లాగా వచ్చిన తర్వాత దాన్ని అప్లై చేయండి అని చెప్తున్నారు. అది కాదండి, దాని ద్వారా రిజల్ట్ అనేది మీకు ఒక మూడు నెలలు పట్టవచ్చు, కొంత తొందరగా రాదన్నమాట. ఈ ఈ మందారం పువ్వు నూనె మీరు తయారు చేసుకొని ఓకేనా ఒకసారి ప్రయత్నం చేయండి. మందారం చెట్టులో కూడా మీకు బ్రహ్మాండమైన ఔషధ గుణాలు ఉన్నాయండి, మన తెల్ల జుట్టుకు అంటే జుట్టుకు సంబంధించింది. అదేవిధంగా ఈ గుంతగరగర ఆకులో కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి. ఈ రెండింటిని మీరు ఈ రకంగా పేస్ట్ లెక్క తయారు చేసుకొని ప్రతిరోజు మీరు తెల్ల జుట్టు నల్లగా మారే వరకు పెట్టుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది రాదు. ఒక్కసారి తయారు చేసుకొని ఒక గిన్నెలో కానీ ఒక గాజు సీసాలో కానీ మీరు స్టోర్ ఉంచుకుంటే బ్రహ్మాండంగా మీకైతే పనిచేస్తుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లోపల నుంచి ఎటువంటి ట్రీట్మెంట్ చేయాలో ఇప్పుడు చూస్తాను చూడండి. ఇప్పుడు బయట నుంచి ఇది నెంబర్ వన్ ప్రక్రియ. మీరు ఎవరిని అడిగినా, ఏ పెద్ద మనిషిని అడిగినా, ఎక్కడ తెలుసుకున్నా ఇదే పద్ధతి. మన గుంతగరగర చెట్టు ఆకుల పసరు, అదేవిధంగా ఏదైతే మందారం చెట్టు పువ్వుల ఆకుల పసరుతోని మాత్రమే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది రాదు. మీరు ఒకసారి వాడి చూడండి, మీకే తెలిసిపోద్ది. ఓకేనా? ఇది ఒక పద్ధతి అన్నమాట, తెల్ల జుట్టుని నల్లగా మార్చడానికి ఇది ఒక పద్ధతి. ఇంకొకటి అండి, ఏదైతే దీన్ని వేరు చూడండి, ఈ గుంతగరగర చెట్టు ఆకు మొక్క వేరు అనేసి ఉంటాయి చూసారా, దీన్ని శుభ్రంగా కడుక్కొని మీరు ఎప్పుడైతే మీ జుట్టుకైతే ఎప్పుడైతే ఈ చే మనం చేసుకున్న ప్రక్రియ ఎప్పుడైతే పెట్టుకుంటారో అప్పుడు దీన్ని వేరనేసి ఒక అంగుళం అండి, ఒక అంగుళం మీరు శుభ్రంగా కడుక్కొని నోట్లో మన చాక్లెట్లు కనుక సప్పరించినట్లు సప్పరించాలి. సప్పరించి ఎప్పుడైతే పెట్టుకుంటారో అప్పుడు మాత్రమే సప్పరిస్తే మీలో నిజంగా చెప్తున్నాను, మీలో తెల్ల జుట్టు అనేది అసలు రాదండి. అంటే మీలో ఏదైతే కొన్ని విటమిన్స్ తక్కువై, ఓకేనా, తెల్ల జుట్టుకు అంటే తెల్ల జుట్టుకు కారణాలు అయ్యే ఏదైతే విటమిన్స్ మీకు బాగా ఉత్పత్తి అవుతుందో అది కంపల్సరీగా ఆగిపోద్ది అన్నమాట. నల్ల జుట్టుని పెంచడే ఏదైతే పెంచడానికి ఏదైతే విటమిన్స్ ఉంటాయో అవి పెరుగుతాయి అన్నమాట. ఇక మనం వయసు అయిపోయిన తర్వాత ఎనభై తొంభై సంవత్సరాలు ఉన్న వాళ్ళు చూసారా, అటువంటి వారికి మీరు ఈ ఏది ప్రక్రియ చేసినా అది తెల్లగా నల్లగా అయితే కాదండి. ఓకేనా? కాకపోతే అది మన ఈ ప్రక్రియ చేసినప్పుడు నల్లగా ఆ పేస్ట్ అనేది నల్లగా అయిపోతుంది కాబట్టి కొంచెం మీరు తలకు పట్టించినప్పుడు నల్లగా అయితే కొంచెం మారొచ్చు, అంతే అంతే తప్ప దాన్ని పూర్తిగా అయితే శాశ్వతంగా అయితే మారదు. ఇది విటమిన్ తక్కువైన వాళ్ళకి మాత్రం తెల్ల జుట్టు వస్తుంది కదా, అది నల్లగా మారొచ్చు. అదేవిధంగా మీకు చెప్పుకోలేని సమస్యలు ఏదైతే ఉన్నారో వాటిలో కూడా దీన్ని వేరు అనేసి చాలా ముఖ్యంగా పనిచేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇదండి మన గుంతగరగర ఆకు పసరు, అదేవిధంగా మందారం పువ్వు నూనె, ఈ రెండింటితోని బ్రహ్మాండమైన ఔషధ గుణాలు ఉన్నాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తెలిసిపోద్ది. ఇదండి ఈ ఈ మంచి పద్ధతి అనేది చెప్పాను. సో ఓకే, సో మీకు కూడా మంచి పద్ధతి నచ్చింది, ఇది పూర్వం మన పెద్దలు ఇలా చేసేవారు, ఇది మంచి పద్ధతి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ రాదు అని అనుకున్న వాళ్ళు ఇప్పటిదాకా మన వీడియోని చూసిన వాళ్ళు లైక్ చేయకపోతే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఇప్పటిదాకా చూసి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ నొక్కండి. మరి నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా అందరికీ బాయ్.